ఈరోజు నా దగ్గర ఉన్న చాలా విలువైనవి, అమూల్యమైనవి మీతో షేర్ చేస్తున్నాను. నేను ఏదో అచ్చ తెలుగు మాట్లాడుతున్నాను, ఏవో ఫ్లోలో వచ్చేసాయి. సో అవి ఏంటంటే బంగారము వజ్రాలు అనుకోవద్దు, అంతకు మించి ఏంటి చూపిస్తాను మీకు. హలో ఆల్, నేను మీ Veena. Welcome back to Veenachaitanya vlogs. ఎలా ఉన్నారు మీ అందరూ? మీ అందరూ బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి మీ అందరికీ నచ్చిన వీడియోనే. ఇన్స్టాగ్రామ్లో నన్ను ఎక్కువ మంది అడిగే వీడియో ఏంటంటే, మీరు Seeds ఎక్కడి నుంచి తెస్తారు, ప్లాంట్స్ ఎక్కడ కొంటారు, ఇలా చాలా అడుగుతూ ఉన్నారు. దానికి సంబంధించి ఈ వీడియోలో ఫుల్ క్లారిఫై అయితే ఇస్తాను. మీరైతే వీడియో ఫుల్గా చూడండి, స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మళ్ళీ ఇన్ఫర్మేషన్ అనేది స్కిప్ అయిపోతుంది. నా వ్లాగ్స్ నచ్చితే కనుక కంపల్సరీగా లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో అలా షేర్ చేసుకోండి. అండ్ ఇవాళ వీడియోలో సీడ్స్ ప్రజెంట్ నా దగ్గర కొన్ని సీడ్స్ అయితే ఉన్నాయి. ఆ సీడ్స్ మీతో షేర్ చేస్తాను. ఇవి ఇవి కాక ఇంకొంచెం ఉండాలి, బట్ అవన్నీ లాస్ట్ టైం మేము హౌస్ షిఫ్ట్ అయ్యాం కదా, మూవ్ మూవ్ అయ్యేటప్పుడు చాలా మిస్ అయ్యాయి. బట్ ఉన్నవైతే కొంచెం కేర్ఫుల్గా జాగ్రత్తగా పెట్టుకున్నాను. ఇది నా చాక్లెట్ బాక్స్. చాక్లెట్ బాక్స్లో ఇలా స్టోర్ చేసుకున్నాను. ఇప్పుడు చూద్దాం నా దగ్గర ఉన్నవన్నీ. అండ్ అలానే మీకు ఇందులో ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాను సీడ్స్ సంబంధించింది. మీరు స్కిప్ చేయకుండా చూడండి, మళ్ళీ స్కిప్ చేసి మళ్ళీ నన్ను అడగద్దు ఎక్కడ తీసుకున్నారు అని చెప్పేసి. సో ఫస్ట్ వీటితో స్టార్ట్ చేద్దాము. ఇందులో కొన్ని బెండకాయ విత్తనాలు ఉన్నాయి. ఈ బెండకాయ విత్తనాలు వచ్చేసి నేను లాస్ట్ టైము ఇండియా వెళ్ళాను, టూ థౌజండ్ ట్వంటీ టూలో అనుకుంటా, ట్వంటీ టూ జూన్ జూలైలో అలా ఇండియా వెళ్ళాను. ఇండియా నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకున్నాను. జనరల్గా ఇక్కడ ఇమిగ్రేషన్లో అయితే అలో చేయరు. జ మనం ఒకవేళ ఏమైనా తెస్తున్నా కూడా వాళ్ళకి ఇన్ఫామ్ చేయాలి, వాళ్ళకి ఒక పేపర్ ఇస్తారు కదా, ఆ పేపర్లో మనం మెన్షన్ చేయాలన్నమాట. సో నేను తెచ్చుకున్నప్పుడు లక్కీగా నాకు ప్రాబ్లం రాలేదు. నేను తెచ్చింది కూడా ఫైవ్ సిక్స్ బెండకాయ సీడ్స్, ఇంకా కొన్ని ఇది తెచ్చాను కాబట్టి నాకు ప్రాబ్లం రాలే. అలానే మీకు రాదు అని నేను చెప్పలేను. సో కాబట్టి మనం ఏది తెచ్చినా, I mean అది ఎలో లేకపోయినా మనం తెచ్చినా అక్కడ మెన్షన్ చేసామనుకో మనకేం ప్రాబ్లం ఉండదు. తీసేయమంటే తీసేస్తాము. ఒక్కసారి అందరినీ చెక్ చేయలేరు కదా, ఇవేం పెద్ద ఎలా అంటే స్మగ్లింగ్ అలాంటివి కాదు కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. మరి అంత అయితే చెక్ చేసి అంతేమి ఇవ్వరు. సో నేనైతే అలా తెచ్చుకున్నా ఇండియా నుంచి కొంచెం కొంచెం ఫైవ్ సిక్స్ సీడ్స్ తెచ్చాను. ఆ సీడ్స్ ఏం చేస్తానంటే ఎవ్రీ ఇయర్ నేను హార్వెస్ట్ చేస్తూ ఉంటాను కదా, లాస్ట్ హార్వెస్ట్ అప్పుడు ఒక టూ త్రీ బెండకాయలు అలా వదిలేసామనుకోండి, ఒక్క బెండకాయలోనే చాలా సీడ్స్ ఉంటాయి. ఆ సీడ్స్ దాచిపెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ గ్రో చేస్తే అలా ఎవ్రీ ఇయర్ సేవ్ చేసుకుంటాను. ఇవి లాస్ట్ ఇయర్ ఇవి. ఇప్పుడు ఆల్రెడీ బెండకాయలు పెట్టాను, వస్తున్నాయి. కాకపోతే సేఫ్గా ఇన్ కేస్ రాకపోతే మళ్ళీ సీడ్స్ వెతుక్కోవాలి కదా, అందుకని చెప్పేసి ఇలా కొన్ని ఉంచుకుంటాను. ఇప్పుడు వచ్చే ఇయర్ వచ్చాయి, మళ్ళీ కొన్ని సేవ్ చేసి నెక్స్ట్ ఇయర్కి ఉంచుకుంటాను. అలా మిక్స్ చేస్తూ వెళ్తూ ఉంటాను. సో అలా తెచ్చుకున్నవి. దాని తర్వాత ఎవ్రీ ఇయర్ అంటే నేను అంతకుముందు యూనిట్లో ఉండేటప్పుడు కూడా బెండకాయ చెట్లు వేసుకున్నా. వాటికేం పెద్ద ప్లేస్ అవసరం లేదు కదా, అవి ఎలానో హైట్గా పెరుగుతాయి, పెద్ద ప్లేస్ ఉండ ఉండకపోయినా పెరుగుతాయి. సో అందుకని లాస్ట్ ఇయర్ చేసినాం అనమాట ఇవన్నీ. సో ఇవి ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి పూల చెట్లు అండి. ఇవి నాకు పేరైతే అసలు గుర్తులేదు.
లాస్ట్ టైం లాస్ట్ ఇయర్ మేము ఉంటున్న అపార్ట్మెంట్ ఎదురు ఉంటే అక్కడికి వెళ్ళి కోసుకొని వచ్చాను సీడ్స్. ఇవైతే పేరు గుర్తులేదు, బట్ భలే గ్రో అవుతుంది మొక్క, చాలా బుషీగా గ్రో అవుతుంది. పూలు కూడా పింక్ కలర్లో ట్యూబ్లా ఉంటాయి అన్నమాట. పింక్ కలర్ పైన ఫ్లవర్ వచ్చి కిందంతా పొడుగ్గా అలా ఉంటాయి. మీకు తెలిస్తే పేరు కామెంట్ చేయండి. నేను గూగుల్లో కూడా సెర్చ్ చేశాను, నాకైతే అసలుకి ఏమని సెర్చ్ చేయాలో అర్థం కాల, బట్ చాలా ట్రై చేసినా నాకు కనిపించలా. మీకు తెలిస్తే చెప్పండి. సో ఇవి రెండు. అండ్ వచ్చేసి రీసెంట్గా ఇవి తీసుకున్నాను. ఇది వచ్చేసి బటర్ఫ్లై పీస్ అంటాము, తెలుగులో అయితే శంకుపూలు, శంకుపూలు శంకుపూలు అంటారు. నేను ఇంతవరకు ఎప్పుడు ఆ చెట్లు టీ తాగాలని నాకు ఇష్టం, ఒక్కసారైనా ట్రై చేయాలి, ఎందుకంటే ఆ కలర్ నాకు చాలా ఇష్టం. టూ కలర్స్లో మారుతుంది కదా, లెమన్ వేసాక ఒక కలర్లో వస్తుంది, లెమన్ వేయకముందు ఒక కలరు. ఆ పూలతో టీ చేసుకోవాలని కోరిక. సో అందుకని ఇవి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. ఇవన్నీ అమెజాన్లో తీసుకున్నాను. ఇది నాకు వచ్చేసి ఎయిట్ డాలర్స్ సంథింగ్ పడింది. చాలా సీడ్స్ అయితే వచ్చాయి. సో ఇవి ఇంకా వేయలేదు నేను, ఇంకా అంటే రీసెంట్గా ఒక వన్ మంత్ అవుతుందేమో వచ్చి, బట్ ఎండలు అలా ఉన్నాయి కదా కొంచెం ఆగి వేద్దామని ఇవైతే ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇవి వేద్దాము, వేసి వచ్చాక మంచిగా టీ చేసుకొని తాగాలి అని కోరిక వాటితో. సీడ్స్ అయితే ఎలా ఉన్నాయంటే మనకి ఏమంటాం, ఉలవలు ఉంటాయి కదా, ఉలవలు హార్స్ గ్రామ్ అంటారు, అవి ఎలా అయితే ఉన్నాయో నాకు అలానే అనిపించాయి. ఇవి పెట్టాను, ఇంతవరకు నాటలేదు, నాటాలి, కొంచెం వర్షం పడితే మళ్ళీ నాటుదామని చూస్తున్నా. అండ్ నెక్స్ట్ చాలామంది ఎదురు చూసేది, అందరి అడిగేది గోంగూర. నేను నా గోంగూర మొక్క తెచ్చి నేను హార్వెస్ట్ చేస్తే అందరూ అడిగేదే ఎక్కడ కొన్నారు ఎక్కడ కొన్నారని. నేనైతే అది సిడ్నీ సిడ్నీలో ఒక స్టోర్లో, లోకల్ స్టోర్లో కొన్నాను. ప్లాంట్ వచ్చేసి ఫిఫ్టీన్ డాలర్స్ తీసుకున్నారు. ఫస్ట్ ఒక ప్లాంట్ తెచ్చాను, అది కనుక బాగుంటే ఇంకోటి కొందాము అని. ప్రస్తుతానికి అది బాగానే ఉంది. ఇంకోటి కొందాం అనుకున్నప్పుడు నాకు ఐడియా వచ్చింది, సీడ్స్ దొరికితే ఒకసారి సీడ్స్ వేసి చూద్దాము, సీడ్స్ అయితే మనం కొన్ని సేవ్ చేసుకోవచ్చు కదా నెక్స్ట్ ఇయర్ కూడా అని ఆన్లైన్లో ఆర్డర్ పెడితే చూసారు అర్థమైతే ట్వంటీ, నాకు ఇది నైన్ డాలర్స్ పడింది. సేమ్ కంపెనీ వాళ్ళే పంపించినట్టున్నారు ఇవి రెండు, బటర్ఫ్లై పీసు గోంగూర same company, Aussie world and Aussie హో ఆసీ హోల్ స్టోర్ నుంచి వచ్చాయి. కరెక్ట్గా ట్వంటీ పంపించాడు. నాకైతే ఇవి గోంగూర కాదో కూడా తెలీదు, మీరు చెప్పండి ఇవైతే గోంగూర కాదో. అది ఇలా తెచ్చాను. నేను కూడా చాలా సెట్ చేశాను, ఇంకా తక్కువకు దొరుకుతాయేమోనని. అసలు దొరకడమే గ్రేట్. ఇంకా సరేలే ఎంతో కొంత ఒక్కసారే కదా తీసుకునేదని చెప్పి ట్రై చేద్దామని తీసుకున్నాను. ట్రై చేసి చెప్తాను మీకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి బంతి పూలువి. బంతి పూల్లో కూడా నా దగ్గర మొత్తం మూడు వెరైటీస్ ఉన్నాయి. ముద్దబంతి, ఇంకోటి కాగడా బంతి, ఇంకోటి కాగడా బంతిలో కూడా కలర్స్ డిఫరెంట్, త్రీ కలర్స్లో ఉన్నాయి. సో లాస్ట్ ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ వచ్చాయి సీజన్ స్టార్ట్ అయ్యాక. ఫోర్ టైమ్స్ కట్ చేశాను. ఎండిపోయాక ఇదిగో ఇలా సేవ్ చేసుకుంటే కనిపిస్తున్నాయి కదా, ఇలా సేవ్ చేసుకుంటే మళ్ళీ మనం నెక్స్ట్ ఇయర్ మంచిగా ఇవే నాటుకుంటే మొక్కలు వస్తాయి అన్నమాట. నేను ఇంకా చేస్తాను, ఇంకొన్ని చేయాలి, ఎండబెడుతున్నాను, బాగా ఎండితే ఇలా స్టోర్ చేసుకుంటాను. నాకు తెలిసి ఇవన్నీ లాస్ట్ ఇయర్వి, ఇంకొన్ని ఇయర్వి మొత్తం మిక్స్ చేసేసాను. అది అలా.
ఇంకొచ్చేసి ఇవి ఇవన్నీ కూడా బన్నింగ్స్లో తీసుకున్నా. ఇది వచ్చేసి లాంగ్ లాంగ్ వంకాయ. మీరు లాస్ట్ టైం నేను వంకాయ చట్నీ చేశా కదా, ఒక వీడియో రీల్లో చూసే ఉంటారు. అందులో ఒక పర్పుల్ వంకాయ పొడుగ్గా ఉంది కదా, అవి ఈ వెరైటీ అనమాట. లైక్ మన ఇండియన్ వంకాయలా ఉంటుంది, బట్ ఇండియన్వి కాదు ఆ టైప్. నెక్స్ట్ వచ్చేసి ఇవి మీరు నా దగ్గర తోటకూర చూసారు కదా, నెమలి తోటకూర అని చెప్పాను. నేనైతే ఇంతకుముందు రెడ్ అనుకొని దీని మీద రెడ్ అని రాశాను. ఇది వచ్చేసి ఆ నెమలి తోటకూర సీడ్స్. లాస్ట్ టైం ఇండియా నుంచి వచ్చినప్పుడు తోటకూర తెచ్చాం, మన తోటకూర గ్రీన్వి, బట్ అవి ఎక్కడో మిస్ అయ్యాయి. ఒకసారి వేసా కూడా, ఒకసారి యూనిట్లో ఉండేటప్పుడు వేస్తే వచ్చాయి, బట్ తర్వాత మిస్ అయిపోయాయి ఎక్కడో. తర్వాత ఇంకా బర్నింగ్స్లో కనిపిస్తే ఈ తోటకూర తీసుకున్నాను. ఈ తోటకూర టేస్ట్ బాగానే ఉంటుంది, కాకపోతే మనం కుక్ చేసినప్పుడు కొంచెం రెడ్ కలర్లో ఉంటుంది. ఫస్ట్లో నచ్చేది కాదు, బట్ ఇప్పుడు అలవాటు అయిపోయాక ఇది కూడా టేస్ట్ చాలా బాగుంది. ఏది దొరికినప్పుడు దొరికింది మంచి టేస్టీగా అని అనిపిస్తుంది. ఇందులో వచ్చేసి ఇవి బీన్స్, మనకి ఇక్కడ షాప్స్లో కూడా బాగానే దొరుకుతాయి, బట్ నేను ట్రై చేద్దామని చెప్పి బన్నింగ్స్లో తీసుకున్నా. ఇవైతే వచ్చాయి కూడా నాకు, బీన్స్ బాగానే వస్తున్నాయి. వీటికి పెద్ద మెయింటెనెన్స్ అలా ఏం అవసరంలా, ఈజీగా గ్రో అవుతున్నాయి. సీడ్స్ అయితే ఇది ఇలా కనిపిస్తున్నాయి, ఇలా వైట్గా ఉన్నాయి. ఇవైతే ఒక సీడ్ లాస్ట్ టైము ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంచా. ఇది నేను ఇప్పుడు ప్రజెంట్ నేను నాటాను కదా, నాటింది ముదిరిపోయిన వాటిలోంచి తీసింది అనమాట. టూ సీడ్స్ వచ్చి ఇది తీసాను. ఇది కూడా ఇందులో మిక్స్ చేస్తా, నెక్స్ట్ ఇయర్ నాటుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కాకరకాయ, ఇదిగోండి ఇవి ఉన్నాయి కాకరకాయలు. లాస్ట్ టైము మేము మెల్బర్న్ వెళ్ళాం కదా, అప్పుడు నా ఫ్రెండ్ అడిగితే తనకు కొన్ని సీడ్స్ తీసుకెళ్ళాను. నేను కొన్ని వేసాక మిగిలినవి ఇలా ఉంచాను అనమాట. లక్కీగా ఇప్పుడు మళ్ళీ కాకరకాయలు వస్తున్నాయి. లాస్ట్ కొంచెం వన్ వీక్ బ్యాక్ అయితే చాలా బాధేసింది నాకు, పాడైపోయింది చెట్లన్నీ, బాధేస్తుంది కదా కొంచెం. బట్ ఇప్పుడు మళ్ళీ బాగానే ఉన్నాయి, కొంచెం వాటర్ అది పెట్టి ఎక్స్ట్రా కేర్ తీసుకుంటున్నాను, చూడాలి. మళ్ళీ కొంచెం చిన్న చిన్న పిందెలు అయితే ఉన్నాయి కాకరకాయ. ఇవి కూడా అంతే, లాస్ట్లో హార్వెస్ట్ చేశాక ఒకటి రెండు కాయలు వదిలేస్తే చాలా సీడ్స్ వస్తాయి మనకి. సో అవి ఇవి అయితే నాకు తెలిసి ఫస్ట్ టైం కాదు, లాస్ట్ ఇయర్ చేశాను, లాస్ట్ ఇయర్ అనుకుంటా ఇవి. అంతకుముందు నేను వేసినవేమో ఇండియా నుంచి తెచ్చినవి. కరెక్ట్గా ఫోర్ ఫైవ్ సీడ్స్ తెచ్చానండి ఇండియా నుంచి. మీరందరూ చాలా మీరందరూ అసలు ఎలా చేస్తారో ఇమిగ్రేషన్ అది ఇది అంటారు, అంటే పెద్ద ఇదేమి మనమేం క్రైమ్ ఏం చేయట్లేదు కదా, జస్ట్ ఫోర్ ఫైవ్ సీడ్స్ అడిగితే తీసేయమంటే తీసేసేది, తెచ్చుకుంటే తెచ్చుకునేది అలాగా. అండ్ ఇంకేం చూపించాలి, అండ్ ఇవి స్పినాచ్ ఇక్కడ తీసుకున్నా, ఇవన్నీ కూడా బన్నింగ్స్లోనే.
అది మీరు ఆస్ట్రేలియాలో ఇంక వేరే డిఫరెంట్ సిటీస్లో ఉండి మీకు సీడ్స్ దొరకకపోతే, ఈవెన్ సిడ్నీలో ఉన్నా సరే మీకు ఒక టిప్స్ చెప్తాను. మీరు కూరగాయలు కొనడానికి వెళ్తారు కదా, వూల్వర్స్లో కూడా ఈ మధ్య బెండకాయలు అన్నీ దొరుకుతున్నాయి. ఒక్కోసారి కూరగాయలు తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు జనరల్గా మన ఇండియన్ స్టోర్స్కి వెళ్ళండి ఎక్కువ, లైక్ బిగ్ యాపిల్ కానీ ఉదయం ఇంకా పర్క్లీ మార్కెట్స్ అలా వెళ్ళినప్పుడు ఇక్కడ బెండకాయలు రెండు రకాలు దొరుకుతాయి. ఒకటేమో షార్ట్గా ఉంటుంది బెండకాయ, లావుగా ఉంటుంది, అది మన మన సైడ్ది కాదు. ఇంకోటేమో మన సైడ్ బెండకాయలు ఉంటాయి, స్మూత్ ఉంటుంది అనమాట బెండకాయ. అలానే పొడుగ్గా ఉండేవి మన బెండకాయలు అనమాట. సో అవి కనిపిస్తే అందులో ముదురుగా ఉన్నాయి తెచ్చుకోండి, ఒక రెండు మూడు తెచ్చుకొని అవి ఇంట్లో మనం బయట పెట్టేసి ఎండకి ఎండితే ఆ సీడ్స్ కూడా బతుకుతాయి. నేను ఒకసారి ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి. కాకపోతే అది మన టైప్ తెచ్చుకోండి, మన ఇండియన్ వెరైటీ తెచ్చుకుంటే బాగుంటుంది. అలానే కాకరకాయ కూడా అంతే, బిగ్ యాపిల్ కానీ పర్క్లీకి వెళ్ళినప్పుడు కొంచెం పండుగా ఉన్నవి ముదిరిపోయినవి ఉంటాయి కదా వెజిటేబుల్స్, అవి తెచ్చుకొని అవి ఇంట్లోనే మనం బయట పెడితే ఒక వన్ వీక్లో ఎండిపోతే ఆ సీడ్స్ మీరు వేయండి, ట్రై చేయండి, కన్ఫామ్గా వస్తాయి. ట్రై చేసి, అలానే ఇప్పుడు సమ్మర్ అయిపోయింది, మీరు ఇప్పుడు చేయలేరు కాబట్టి నెక్స్ట్ సమ్మర్కి ట్రై చేసి నాకు చెప్పండి. అలానే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పుడు కూరగాయ మొక్కలు నేను ఎలా సెలెక్ట్ చేసుకుంటానంటే, ఇప్పుడు ఎలా నా దగ్గర బెండకాయలు కాకరకాయలు ఉన్నాయి, ఇవి వేస్తే త్వరగా గ్రో అవుతాయి అనమాట. వన్ అండ్ హాఫ్ మంత్లోనే పెద్ద మొక్కలు అయిపోతాయి. సో కాబట్టి ఇవి నేను సీడ్స్ నాటుతాను. లైక్ ఇప్పుడు టొమాటోస్ కానీ చిల్లీస్ కొంచెం మీరు సీడ్ పెడితే చాలా టైం తీసుకుంటుంది. కొంచెం టొమాటో చిల్లీకి పురుగు కూడా వస్తుంది ఇక్కడ, ఎందుకో ఆకులన్నీ తినేస్తుంది అనమాట. సో కాబట్టి మనం దాని మీద అంత టైం ఇన్వెస్ట్ చేసే బదులు బన్నింగ్స్లో ప్లాంట్స్ దొరుకుతాయి, వాళ్ళే సీడ్స్ నాటి కొంచెం మొక్కలు పెరిగాక మన లైక్ నారు అంటాం కదా ఇండియాలో, అలా దొరుకుతుంది ఇక్కడ. ఆ నారు తెచ్చుకొని నాటుకుంటే చాలా ఈజీగా గ్రో అవుతాయి, త్వరగా మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. సో అలాగా నేనైతే ఎవ్రీ ఇయర్ టొమాటోస్, చిల్లీస్, ఇంకా ఇంకేంటివి వంకాయ వంకాయ కూడా కొన్ని అయితే సీడ్స్ వేస్తాను, కొన్ని అయితే తెచ్చుకుంటాను. మీరు నా దగ్గర వంకాయ చూసే ఉంటారు, లాస్ట్ ఇయర్ చేశాను హార్వెస్ట్. ఈ ఇయర్ కూడా వంకాయకి కొంచెం తెల్లగా లైన్స్ ఉంటాయి, అవి బాగుంటుంది టేస్టీగా, చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట ఆ వంకాయలు. అవైతే బన్నింగ్స్లో తెస్తాను. ఇంకేం కొంటాను ప్లాంట్స్ గుర్తు రావట్లే, అందుకే నా మొక్కల వైపు చూస్తున్నా. అంతే. చిల్లీస్ చిల్లీస్ వంకాయలో ఒక వెరైటీ అయితే కన్ఫామ్గా మొక్కలే కొంటాను. అండ్ టొమాటోస్ ఇవైతే ప్లాంట్స్ కొనుక్కుంటే త్వరగా గ్రో అవుతాయి, హార్వెస్ట్ చేసుకోవచ్చు. కాకరకాయలు, బెండకాయలు, ఇంకా ఇంకేం చెప్తున్నాను, ఇంకా స్పినాచ్ కానీ బీన్స్, ఇవన్నీ సీడ్స్ వేస్తే త్వరగా గ్రో అవుతాయి. సీడ్స్ కూడా ఫార్టీ డేస్ ఫార్టీ డేస్ కూడా పడుతుంది, ఒకసారి థర్టీ డేస్కే వస్తుంది, టెంపరేచర్ని బట్టి ఒక టెన్ డేస్ అటు ఇటుగా. సో ఇలా నేను నాకు ఏది సీడ్ అయితే త్వరగా గ్రో అవుతుంది, ప్లాంట్ అయితే గ్రో అవుతుంది చూసుకొని నేను నాటుకుంటాను. అండ్ ఇంకొకటి, పురుగులు ఎక్కువ చెప్తూ ఉంటారు, పురుగు వస్తుంది, ఒక పురుగు తినేస్తుంది అని. వాటి పేర్లు మనకైతే ఐడియా లేదు, కానీ నేనైతే రీసెంట్ టైంలో ఇంగు ఉంటుంది కదా, మనం కుకింగ్కి వాడతాం హింగ్, ఇంగువ అంటారు కదా, అది వాటర్లో కలిపేసి కొంచెం స్మెల్ స్ట్రాంగ్గా ఉండాలి మీరు వాటర్లో కలిపినప్పుడు. నేనైతే ఒక టూ స్పూన్స్ ఒక ఇంత ఇంత గ్లాస్లో టూ స్పూన్స్ కలిపేసి కొంచెం స్ట్రాంగ్ స్మెల్ వస్తే ఆ పురుగుకి ఆ స్మెల్కి రావు. మొక్కల మీద అలా స్ప్రింకిల్ చేసేయండి, ఇదైతే వర్క్ అవుతుంది, ట్రై చేయండి. లేదంటే లెమన్ వెనిగర్ ఏదో ఏదేదో చెప్తారు అందరూ, బట్ నేనైతే నాకు ఈ హింగ్ది చాలా బాగుంది, మీరు ట్రై చేయండి. పురుగులు అవి పోతాయి. ముందు ఆకులు తింటాయి ఇక్కడ ఎక్కువ పురుగులు ఏమవుతాయి తెలుసా, నేను లాస్ట్ టైము తులసి చెట్టు కొన్నా, కొంటే నేను నాటేలోపు పురుగు మొత్తం తినేసింది, ఆకులన్నీ తినేసి ఉత్త చెట్టుకి కాడలు మాత్రమే ఉన్నాయి. అలా తింటే ఇక్కడ పురుగులు ఏంటో నాకైతే అర్థం కాదు. నాకు తెలిసి మీలో చాలామంది కూడా ఇది ఫేస్ చేస్తూ ఉండుంటారు. కాబట్టి ఆ హింగ్ ట్రై చేయండి ఒకసారి, ఇంగు వాటర్లో కలిపి స్ప్రింకిల్ చేయండి. అండ్ ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. నేను పెద్ద ఎక్స్పీరియన్స్ కాదు, నేను నేర్చుకుంటున్నాను. మీరందరూ నన్ను అంటే నేను వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను కాబట్టి నేను హార్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియోస్ మీకు నచ్చాయి. ఇలా వీడియోస్ పోస్ట్ చేయని వాళ్ళు చాలామంది చేస్తూ ఉంటారు గార్డెనింగ్, నాకన్నా వాళ్ళకి ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది. బట్ నన్ను చూసి ఇంకొంతమంది ఇన్స్పైర్ అవుతున్నారు కాబట్టి నాకు తెలిసిన చిన్న చిన్న విషయాలు మీకు షేర్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక వీడియోతో కలుస్తాను. Bye bye.